జై బోలో మహాత్మా గాంధీకి. గాంధీజీ ఆశయాలను కొనసాగించాలి. గాంధీజీ ఆశయాలను. అమర్ హై మహాత్మా గాంధీ. జై బోలో మహాత్మా గాంధీకి.
గాంధీ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు చెప్తూ, ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో శాంతి, అహింస, ధర్మ మార్గాలుగా ఎంచుకొని స్వాతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరిని భారతీయులను కలుపుకొని ఆంగ్లేయులపై పోరాడి శాంతియుత మార్గంలో గాంధీజీ గారు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చారు. గాంధీజీ అనుసరించిన విధానాలు ఏదైతే శాంతి, ధర్మం, అహింస, ఈ యొక్క ఈ యొక్క విధానాలు ఈ ఈ రోజు కూడా సమాజంలో కానీ దేశంలో కానీ ప్రతి పౌరునికి కూడా అనుసరణీయం, ఆదర్శనీయం. గాంధీజీ యొక్క మార్గం ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతున్నారు. ప్రపంచ దేశాల్లో గాంధీ జయంతిని కూడా ఘనంగా చేసుకుంటున్నారు. గాంధీజీ అనుసరించిన విధానాలు ప్రతి పౌరునికి కూడా ఆదర్శంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా గాంధీజీ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రతి పౌరునికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.